Hi friends, welcome back to our channel Anusha world. ఈరోజు వచ్చి మనం yummy and tasty paneer curry అయితే చూద్దాం. అది డాబా స్టైల్లో నేనైతే చూపిస్తాను. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ మనం కర్రీ చేసుకోవడానికి ఫస్ట్ కొంచెం కడాయిలో ఆయిల్ పోసుకొని తర్వాత 3 టమోటాస్ తీసుకున్నాను అండ్ 1 ఆనియన్ తీసుకున్నాను. అండ్ టమోటాస్ అండ్ ఆనియన్స్ ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై అవ్వాలి, అంటే కొంచెం మెత్తబడాలన్నమాట. చూసారు కదా, ఇలా కొంచెం బాగా ఉడకనిచ్చాక దీన్ని మనం గ్రైండ్ పేస్ట్ చేసుకోవాలి. అండ్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం డీప్ ఫ్రై అవ్వాలి ఇంకా కూడా. అండ్ నేనైతే ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు దీంట్లో. మనం కారం యాడ్ చేయకూడదు అని అనుకుంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే దీన్ని చల్లారిపోయింది. చల్లార్చేసేసి గ్రైండ్ పేస్ట్ చేయండి, వేడి మీద చేయొద్దు. ఎందుకంటే వేడి మీద చేయడం వల్ల ఏంటంటే పైకి వస్తుంది అనమాట కర్రీ అనేది, అంటే పేలుతుంది అంటారు కదా, సంథింగ్ అలాగా. కొంచెం చల్లార్చాక గ్రైండ్ పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ పేస్ట్ చేసుకున్నాక సేమ్ కడాయిలో నేను ఆయిల్ తీసుకున్నాను. అండ్ ఆయిల్ తీసుకున్నాక దాంట్లో చెక్క, లవంగం అండ్ ఇలాచి, బిర్యానీ ఆకు అయితే నేను యాడ్ చేస్తున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి మనం ఏంటంటే నార్మల్ పీసెస్గా కట్ చేసేసుకొని ఇలా గ్రైండ్ పేస్ట్ చేస్తున్నాము. అదే పెద్ద పెద్ద డాబాస్లో ఏంటంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి డైరెక్ట్గా పేస్ట్ లేకుండా వేసేస్తారు. అండ్ అది కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ మనం ఈ పేస్ట్ అయితే దాంట్లో యాడ్ చేస్తున్నాము. టమోటా అండ్ ఆనియన్ పేస్ట్ చేసాం కదా, దాన్ని అయితే మనం యాడ్ చేస్తున్నాము. అండ్ ఇది కొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిస్తే ఏంటంటే ఆయిల్ చూసారా కనిపిస్తుంది పైకి, అలా ఉడకనివ్వాలి. తర్వాత చిటికెడు పసుపు అయితే యాడ్ చేస్తున్నాను నేను. అండ్ పసుపు యాడ్ చేశాక నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఏంటంటే యాజ్ పర్ టేస్ట్, రుచి కొద్ది సాల్ట్ యాడ్ చేసుకోండి. మీకు సాల్ట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను కారం యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి తీసుకోలేదు కదా మనం, అందుకని నేను కారం యాడ్ చేశాను. అండ్ గరం మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నాను కొంచెం. అండ్ ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఉడకనివ్వాలన్నమాట కాసేపు. అండ్ చూసారు కదా, ఇలా ఉడకనివ్వాలి. ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకున్నది అయితే మంచి టేస్ట్, ఫ్లేవర్ కూడా వస్తుంది. అండ్ ఉడకనివ్వాలి బాగా. అండ్ మనం ఏంటంటే ఇలా ఉడకనివ్వడానికి ఒక ప్లేట్ అలా పెట్టేసేసి ఉడకనిస్తే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది. అండ్ చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం ఒక బౌల్ తీసుకుందాం. ఆ బౌల్లో ఏంటంటే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ సాల్ట్తో పాటు కారం కూడా యాడ్ చేసుకోవాలి.
అండ్ టేస్ట్ అయితే నిజంగా డాబా స్టైల్లోనే టేస్ట్ అయితే వస్తుందండి. ఎక్కడ కూడా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఏ చిన్న ఇంగ్రీడియంట్ మీరు మిస్ చేసినా కూడా ఆ టేస్ట్ అయితే మారిపోతుంది. అండ్ ధనియాల పౌడర్ యాడ్ చేశాను. అండ్ ఇవి వచ్చి పన్నీర్ ముక్కలు హోమ్ మేడ్. నిన్న నేను పాలు విరిగిపోతే ప్రిపేర్ చేశాను. ఎలా చేశానన్నది నేను ఉంచాను, ఛానల్లో ఉంది లింకు చూడండి. అండ్ పన్నీర్ ఎలా చేయాలన్నది. ఇప్పుడు అవైతే నేను ఆ ముక్కలన్నీ కూడా కర్రీలో యాడ్ చేసేసాను. మొత్తం కూడా మిక్స్ చేసేసాక ఇప్పుడు గ్లాస్ వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ గ్లాస్ వాటర్ యాడ్ చేశాక ఇదంతా కూడా మనం ఉడకనిస్తే ఆ పన్నీర్ ముక్కలోకి ఈ కర్రీ అనేది వెళ్ళి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం ఇలా ఉడకనివ్వాలన్నమాట బాగా దీన్ని. చూసారు కదా, ఇలా ఉడకనివ్వాలన్నమాట. అంటే ఉడికే కొద్దీ మనం ఒకసారి ఇలాగ కలుపుకోవాలి, లేదంటే అడుగంటది అనమాట, కిందంతా మాడిపోతుంది. అండ్ ఒక 2 మినిట్స్కి ఒకసారి ఇలా మనము కలిపేసేసి మూత పెట్టేసేసి ఉన్నట్టయితే మనకి అడుగంటకుండా ఉంటుంది అండ్ మంచిగా ఉడుకుతుంది అనమాట. అండ్ ఇంకో స్టవ్ మీద నేను మీన్ వైల్లో ఇంకో వర్క్ కూడా చేయాలి కదా, రోటీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇంకో దాని మీద. ఈ కర్రీ అయిపోయేలోపు రోటీస్ కూడా అయిపోతే అండ్ తినేయచ్చు అనమాట. కర్రీ అయితే అయిపోయింది అండ్ రెడీ టు సర్వ్ అనమాట. ఇప్పుడు ఇంకా ఫైనల్గా రోటీస్ కూడా ప్రిపేర్ చేసేసాం. And curry ready, rotis ready, onions ready, lemon ready. ఇంకెందుకు ఆలస్యం, మరి తినేద్దాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం. అండ్ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.